తెలంగాణ ఉద్యమకారుల ఫోరం నాయకులు నాయకులందరికీ, కళాకారులకి, ఉద్యమకారులందరికీ ఉద్యమ నమస్కారాలు. మిత్రులారా, ఇప్పుడే జనగామలో దీక్షలు ముగించుకొని ఇంటికి రావడం జరిగింది. అయితే ఈ సందర్భంగా ఒక శుభవార్త ఏంటంటే, శుభవార్త మీ అందరికీ తెలుసు, శుభవార్త కాదు కానీ ఇలా తెలంగాణ ఉద్యమకారుల ఫోరాన్ని అనగదొక్కాలని, హైజాక్ చేద్దామని లక్షల కోట్లు ఖర్చు పెట్టినా కానీ ఒక ఐదు వందల మంది కూడా రాలే. పాపం ఎన్నో లక్షలు ఖర్చు పెట్టారు. ఎందుకు రాలేదు అంటే ఉద్యమకారులు తెలుసు ఎవరు ఉద్యమకారుల కోసం పనిచేస్తారు. ఉద్యమకారుల కోసం ఎనిమిది సంవత్సరాలు మనం పనిచేస్తుంటే కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టిన తర్వాత, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కొత్త కొత్త సంఘాలను పుట్టించి ఇవాళ ఉద్యమకాల అంశము ఎజెండా మారిన తర్వాత ప్రతి ఒక్క రాజకీయ పార్టీ మాట్లాడుతున్న సందర్భంలో మన యొక్క హరిహర కళాభవన్లో వేలాది మంది ఉద్యమకారులు వచ్చిన తర్వాత ఎన్నో కుట్రలు, చాలా మంది తెలుసు కుట్రలు, కానీ కొంతమంది ఇక్కడ ఉద్యమకారుల ఫోరాన్ని పేరు వస్తుందని చాలా కుట్రలు చేసి ఇవాళ నిన్న అంటే పేరు చెప్పడం కాదు కానీ లక్షల కోట్లు వెదజల్లినా కానీ ఐదు వందల మంది రాలే, పిడికెడు మంది రాలే. అక్కడ మనం వరంగల్లో పెట్టిన మీటింగ్ అంత లేరు, అసలు మన మీటింగ్తో పోల్చడానికి కూడా లేదు. ఎందుకు ఇంత గర్వంగా చెప్తున్నాము అంటే ఇలా ఉద్యమకారుల ఫోరం అనేది ప్రతి ఉద్యమకాన్ని గొంతుకగా పనిచేస్తుంది. ప్రతి ఉద్యమకానికి అర్థమైపోయింది ఈ చిల్లర చిల్లర రాజకీయాలు చేసే చిల్లరగాళ్ళ గురించి ప్రతి ఒక్కరికి అర్థమైపోయింది. మన ఫోరంలో కూడా కొంతమంది చిల్లరగాళ్ళు తయారయ్యారు. వాళ్ళు ఏంటంటే మనతోనే ఉంటూ మన మీద కుట్రలు చేశారు. చేసిన వాళ్ళు మాయమైపోతున్నారు. ఆల్రెడీ ఒక జిల్లా మాయమైపోయింది, ఇంకో జిల్లా వాళ్ళు కూడా మాయమైపో కాబోతున్నారు. నేను ఒకటే గంటా పోయే చెప్తున్నాను, మేము నిస్వార్థంగా పనిచేస్తున్నాం, చిల్లర చిల్లర రాజకీయాలు చేసేటోళ్ళం కాదు, నిత్యం కష్టపడేటోళ్ళం. ఏదో ఫోటో ఇచ్చి ఫోటోలు దిగి ఏదో ఉద్యమం చేస్తున్నాం అనేటోళ్ళం కాదు. మొన్న శనివారం దాదాపు నాలుగు వందల కిలోమీటర్ తిరిగి వచ్చినాం, నల్గొండల యాత్ర, సూర్యాపేట మీటింగ్ వచ్చి ఇవాళ రెండు వందల కిలోమీటర్ జనగామకి పోయి రావటం జరిగింది. అంటే నిత్యం కష్టపడే వాళ్ళం మేము, కానీ ఏమి కష్టపడకుండా ఫోటో పెట్టి ఏదో ఉద్యమాలు చేసేటోళ్ళం కాదు. కాకపోతే కొన్ని చీడ పురుగులు ఉన్నాయి మన తెలంగాణ ఉద్యమకారుల ఫోరంలో కూడా, ఆ చీడ పురుగులను కూడా బయటికి పంపిస్తాం, తొందరగా మాకండి. ఇవాళ ఉద్యమకారుల గొంతుక అంటే తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఇవాళ ఒకటే పటాపంచలు అయిపోయింది. ఎన్ని సంఘాలు పెట్టించినా, డాక్టర్ చీమా శ్రీనివాస్ మీద వ్యక్తిగతంగా ఎన్ని తప్పుడు ప్రచారాలు చేసినా, జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కూడా ఎన్నో తప్పుడు ప్రచారాలు చేశారు.
ప్రతి అంశాన్ని కూడా వ్యక్తిగతంగా తప్పుడు ప్రచారం చేశారు. చీమా శ్రీనివాస్ని పర్సనల్ టార్గెట్ చేశారు. అదేవిధంగా ఉద్యమకారుల ఫోరం మీద ఎన్నో తప్పుడు ప్రచారాలు చేశారు. ఇద్దరు ముగ్గురు లాగిర్రు, కానీ వాళ్ళ వల్ల కాలేదు. నిన్న కూడా ఏ లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి ఇలా మేమే ఉద్యమకారులకి అండగా అన్నట్టు చూపెట్టుకుందాం చూసారు. ఏం లేదు, తుస్సుమన్నది పెట్టుమని ఐదు వందలు లేరు. ఇవాళ మనం వేలాది మందితో పెట్టినాం, ప్లీనరీ వేలాది మందితో పెట్టినాం. ఇవాళ ఉద్యమకాల ఫోరం అంటే ఏదో చూపెట్టినాం ఇవాళ, అంతేగాని ఐదు వందలు అంట ఒక్కొక్కరికి ఐదు వందలు ఇస్తే లొల్లి అయినాయి. అక్కడ మాకు ఐదు వందలు ఇస్తా అన్నారు, తీసుకొచ్చారు, మాకు పైసలు లేదని లొల్లి చేసిర్రు. అంటే అర్థం చేసుకోండి, ఇవాళ మనం ఎవ్వరికి రూపాయి ఇవ్వలేదు. అదే నా స్టేట్మెంట్ పెట్టిన. ఇవాళ ఉద్యమకాల ఫోరం ఉద్యమకాల గుంటూరు ఉద్యమకారుల గుండెల్లో ఉన్నది. మనము రాబోయే రోజుల్లో వేలాది మంది వస్తున్నారు మనకి. అందుకే యాభై వేల మందితో మనము త్వరలో మీటింగ్ పెట్టబోతున్నాం. అంటే రేవంత్ రెడ్డి గారు నెరవేర్చకపోతే, రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీ నెరవేరిస్తే రేవంత్ రెడ్డి గారి కృతజ్ఞత సభ పెడతాం. స్వయాన రేవంత్ రెడ్డి గారిని తీసుకొచ్చి మన ఉద్యమ నాయకుడు పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వంలో మనం చేస్తాం. కాబట్టి దయచేసి ప్రతి ఉద్యమకారుల ఫోరం నాయకుడు నాయకుడు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, తొందరగా రమాకండి. వీళ్ళకి అవగాహన లేని వాళ్ళు పోతారు, పోనీయండి, వాళ్ళు కాలగర్భంలో కలిసిపోయారు, ఆల్రెడీ కలిసిపోయారు. మనం వాళ్ళు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఎలా వందలాది మంది మనకి మద్దతుగా వస్తున్నారు ఉద్యమకారులు. మన కార్యాచరణ ఈ శనివారం మానుకోట పోతున్నాం, చలో మానుకోట, అది కూడా వందలాది మందితో చేయబోతున్నాం. కాబట్టి ఎవరు కూడా ఈ నిన్నటితో మొత్తం క్లోజ్ అయిపోయింది, చాప్టర్ క్లోజ్. శనివారంతో మొత్తం క్లోజ్ అయిపోయింది. ఏదో అనుకున్నారంతా మేము లక్షలాది రూపాయలు పెట్టి చేస్తే ఏదో హైజాక్ చేద్దాం అనుకున్నారు, కానీ లక్షలాది కాదు కోట్లు పెట్టినా కానీ పది మంది రారు వాళ్ళకి. కాబట్టి ఇలా ఉద్యమకాల ఫోరంలో కూడా ఇద్దరు ముగ్గురు చెప్తున్నాం, మీరు మీ భ్రమను వదులుకోండి, మీరు నథింగ్, మిమ్మల్ని చూసి ఎవరు రావట్లేదు, ఉద్యమకాల ఫోరం చూసి వస్తున్నారు తప్పితే మీరేదో గొప్ప గొప్ప అనుకుంటే గొప్ప కాదు. ఇవాళ చీమా శ్రీనివాస్ కూడా గొప్ప కాదు, తెలంగాణ ఉద్యమకాల ఫోరం ద్వారానే చీమా శ్రీనివాస్ కూడా పేరు. కాబట్టి దయచేసి అందరు కూడా గట్టిగా పనిచేద్దాం, మేము విశ్రమించేది లేదు. ఉద్యమకారులకు ఇచ్చిన అంశాలు పరిష్కారం అయ్యే వరకు పోరాటం చేస్తాం. పరిష్కారం కాకపోతే లక్షలాది మందితో హైదరాబాద్ ముట్టడిస్తాం. Thank you. Telangana ఉద్యమకాల ఫోరం నాయకులు నాయకులందరికీ, కళాకారులకి, ఉద్యమకారులందరికీ ఉద్యమ నమస్కారాలు. మిత్రులారా, ఇప్పుడే జనగామలో దీక్షలు ముగించుకొని ఇంటికి రావడం జరిగింది. అయితే ఈ సందర్భంగా ఒక శుభవార్త ఏంటంటే, శుభవార్త మీ అందరికీ తెలుసు, శుభవార్త కాదు కానీ ఇలా తెలంగాణ ఉద్యమకారుల ఫోరాన్ని అనగదొక్కాలని, హైజాక్ చేద్దామని లక్షల కోట్లు ఖర్చు పెట్టినా కానీ ఒక ఐదు వందల మంది కూడా రాలే. పాపం ఎన్నో లక్షలు ఖర్చు పెట్టారు. ఎందుకు రాలేదు అంటే ఉద్యమకారులు తెలుసు ఎవరు ఉద్యమకారుల కోసం పనిచేస్తారో. ఉద్యమకారుల కోసం ఎనిమిది సంవత్సరాలు మనం పనిచేస్తుంటే కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టిన తర్వాత, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కొత్త కొత్త సంఘాలను పుట్టించి ఇవాళ ఉద్యమకాల అంశము ఎజెండా మారిన తర్వాత ప్రతి ఒక్క రాజకీయ పార్టీ మాట్లాడుతున్న సందర్భంలో మన యొక్క హరిహర కలాపంలో వేలాది మంది ఉద్యమకారులు వచ్చిన తర్వాత ఎన్నో కుట్రలు, చాలా మంది తెలుసు కుట్రలు. కానీ కొంతమంది ఇక్కడ ఉద్యమకారుల ఫోరాన్ని పేరు వస్తుందని చాలా కుట్రలు చేసి ఇవాళ నిన్న అంటే పేరు చెప్పడం కాదు కానీ లక్షల కోట్లు వెదజల్లినా కానీ ఐదు వందల మంది రాలే, పిడికెడు మంది రాలే. అక్కడ మనం వరంగల్లో పెట్టిన మీటింగ్ అంత లేరు, అసలు మన మీటింగ్తో పోల్చడానికి కూడా లేదు. ఎందుకు ఇంత గర్వంగా చెప్తున్నాము అంటే ఇలా ఉద్యమకారుల ఫోరం అనేది ప్రతి ఉద్యమకారుని గొంతుకగా పనిచేస్తుంది. ప్రతి ఉద్యమకానికి అర్థమైపోయింది. ఈ చిల్లర చిల్లర రాజకీయాలు చేసే చిల్లరగాళ్ళ గురించి ప్రతి ఒక్కరికి అర్థమైపోయింది. మన ఫోరంలో కూడా కొంతమంది చిల్లరగాళ్ళు తయారయ్యారు. వాళ్ళు ఏంటంటే మనతోనే ఉంటూ మన మీద కుట్రలు చేశారు. చేసిన వాళ్ళు మాయమైపోతున్నారు. ఆల్రెడీ ఒక జిల్లా మాయమైపోయింది, ఇంకో జిల్లా వాళ్ళు కూడా మాయమైపో కాబోతున్నారు. నేను ఒకటే గంటా పోయే చెప్తున్నాను, మేము నిస్వార్థంగా పనిచేస్తున్నాం. చిల్లర చిల్లర రాజకీయాలు చేసేటోళ్ళం కాదు, నిత్యం కష్టపడేటోళ్ళం. ఏదో ఫోటో ఇచ్చి ఫోటోలు దిగి ఏదో ఉద్యమం చేస్తున్నాం అనేటోళ్ళం కాదు. మొన్న శనివారం దాదాపు నాలుగు వందల కిలోమీటర్ తిరిగి వచ్చినాం. నల్గొండలో యాత్ర, సూర్యాపేట మీటింగ్ వచ్చి ఇవాళ రెండు వందల కిలోమీటర్ జనగామకి పోయి రావటం జరిగింది. అంటే నిత్యం కష్టపడే వాళ్ళం మేము, కానీ ఏమి కష్టపడకుండా ఫోటో పెట్టి ఏదో ఉద్యమాలు చేసేటోళ్ళం కాదు. కాకపోతే కొన్ని చీడ పురుగులు ఉన్నాయి మన తెలంగాణ ఉద్యమకారుల ఫోరంలో కూడా. ఆ చీడ పురుగులను కూడా బయటికి పంపిస్తాం, తొందరగా మాకండి. ఇవాళ ఉద్యమకారుల గొంతుక అంటే తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఇవాళ ఒకటే పటాపంచలు అయిపోయింది. ఎన్ని సంఘాలు పెట్టించినా, డాక్టర్ చీమా శ్రీనివాస్ మీద వ్యక్తిగతంగా ఎన్ని తప్పుడు ప్రచారాలు చేసినా, జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కూడా ఎన్నో తప్పుడు ప్రచారాలు చేశారు. ప్రతి అంశాన్ని కూడా వ్యక్తిగతంగా తప్పుడు ప్రచారాలు చేశారు. చీమా శ్రీనివాస్ని పర్సనల్ టార్గెట్ చేశారు. అదేవిధంగా ఉద్యమకారుల ఫోరం మీద ఎన్నో తప్పుడు ప్రచారాలు చేశారు. ఇద్దరు ముగ్గురు లాగిర్రు, కానీ వాళ్ళ వల్ల కాలేదు. నిన్న కూడా ఏ లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి ఇలా మేమే ఉద్యమకారులకి అండగా అన్నట్టు చూపెట్టుకుందాం చూసారు. ఏం లేదు, తుస్సుమన్నది పెట్టుమని ఐదు వందలు లేరు. ఇవాళ మనం వేలాది మందితో పెట్టినాం, ప్లీనరీ వేలాది మందితో పెట్టినాం. ఇవాళ ఉద్యమకాల ఫోరం అంటే ఏదో చూపెట్టినాం ఇవాళ, అంతేగాని ఐదు వందలు అంట ఒక్కొక్కరికి ఐదు వందలు ఇస్తే లొల్లి అయినాయి. అక్కడ మాకు ఐదు వందలు ఇస్తా అన్నారు, తీసుకొచ్చారు, మాకు పైసలు లేదని లొల్లి చేసిర్రు.
అంటే అర్థం చేసుకోండి, ఇవాళ మనం ఎవరికి రూపాయి ఇవ్వలేదు. అదే నా స్టేట్మెంట్ పెట్టిన. ఇవాళ ఉద్యమకాల ఫోరం ఉద్యమకాల గుంటూరు ఉద్యమకాల గుండెల్లో ఉన్నది. మనము రాబోయే రోజుల్లో వేలాది మంది వస్తున్నారు మనకి. అందుకే యాభై వేల మందితో మనము త్వరలో మీటింగ్ పెట్టబోతున్నాం. అంటే రేవంత్ రెడ్డి గారు నెరవేర్చకపోతే, రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీ నెరవేరిస్తే రేవంత్ రెడ్డి గారి కృతజ్ఞత సభ పెడతాం. స్వయాన రేవంత్ రెడ్డి గారిని తీసుకొచ్చి మన ఉద్యమ నాయకుడు పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వంలో మనం చేస్తాం. కాబట్టి దయచేసి ప్రతి ఉద్యమకాల ఫోరం నాయకుడు నాయకుడు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, తొందరగా రమాకండి. వీళ్ళకి అవగాహన లేని వాళ్ళు పోతారు, పోనీయండి, వాళ్ళు కాలగర్భంలో కలిసిపోయారు, ఆల్రెడీ కలిసిపోయారు. మనం వాళ్ళు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇలా వందలాది మంది మనకి మద్దతుగా వస్తున్నారు ఉద్యమకారులు. మన కార్యాచరణ ఈ శనివారం మానుకోట పోతున్నాం, చలో మానుకోట, అది కూడా వందలాది మందితో చేయబోతున్నాం. కాబట్టి ఎవరు కూడా ఈ నిన్నటితో మొత్తం క్లోజ్ అయిపోయింది, చాప్టర్ క్లోజ్. శనివారంతో మొత్తం క్లోజ్ అయిపోయింది. ఏదో అనుకున్నారంతా లక్షలాది రూపాయలు పెట్టి చేస్తే ఏదో హైజాక్ చేద్దాం అనుకున్నారు, కానీ లక్షలాది కాదు కోట్లు పెట్టినా కానీ పది మంది రారు వాళ్ళకి. కాబట్టి ఇలా ఉద్యమకాల ఫోరంలో కూడా ఇద్దరు ముగ్గురు చెప్తున్నాం, మీరు మీ భ్రమను వదులుకోండి, మీరు నథింగ్, మిమ్మల్ని చూసి ఎవరు రావట్లేదు, ఉద్యమకాల ఫోరం చూసి వస్తున్నారు తప్పితే మీరేదో గొప్ప గొప్ప అనుకుంటే గొప్ప కాదు. ఇవాళ చీమ శ్రీనివాస్ కూడా గొప్ప కాదు, తెలంగాణ ఉద్యమకాల ఫోరం ద్వారానే చీమ శ్రీనివాస్ కూడా పేరు. కాబట్టి దయచేసి అందరు కూడా తెలంగాణ ఉద్యమకాల ఫోరం నాయకులు నాయకులందరికీ, కళాకారులకి, ఉద్యమకారులందరికీ ఉద్యమ నమస్కారాలు. మిత్రులారా, ఇప్పుడే జనగామలో దీక్షలు ముగించుకొని ఇంటికి రావడం జరిగింది. అయితే ఈ సందర్భంగా ఒక శుభవార్త ఏంటంటే, శుభవార్త మీ అందరికీ తెలుసు, శుభవార్త కాదు కానీ ఇలా తెలంగాణ ఉద్యమకారుల ఫోరాన్ని అనగదొక్కాలని, హైజాక్ చేద్దామని లక్షల కోట్లు ఖర్చు పెట్టినా కానీ ఒక ఐదు వందల మంది కూడా రాలే. పాపం ఎన్నో లక్షలు ఖర్చు పెట్టారు, ఎందుకు రాలేదు అంటే ఉద్యమకారులు తెలుసు ఎవరు ఉద్యమకారుల కోసం పనిచేస్తారో. ఉద్యమకారుల కోసం ఎనిమిది సంవత్సరాలు మనం పనిచేస్తుంటే కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టిన తర్వాత, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కొత్త కొత్త సంఘాలను పుట్టించి ఇవాళ ఉద్యమకాల అంశము ఎజెండా మారిన తర్వాత ప్రతి ఒక్క రాజకీయ పార్టీ మాట్లాడుతున్న సందర్భంలో మన యొక్క హరిహర కళాభవన్లో వేలాది మంది ఉద్యమకారులు వచ్చిన తర్వాత ఎన్నో కుట్రలు, చాలా మంది తెలుసు కుట్రలు, కానీ కొంతమంది ఇక్కడ ఉద్యమకారుల ఫోరానికి పేరు వస్తుందని చాలా కుట్రలు చేసి ఇవాళ నిన్న అంటే పేరు చెప్పడం కాదు కానీ లక్షల కోట్లు వెదజల్లినా కానీ ఐదు వందల మంది రాలే, పిడికెడు మంది రాలే. అక్కడ మనం వరంగల్లో పెట్టిన మీటింగ్ అంత లేరు, అసలు మన మీటింగ్తో పోల్చడానికి కూడా లేదు. ఎందుకు ఇంత గర్వంగా చెప్తున్నాము అంటే, ఇలా ఉద్యమకారుల ఫోరం అనేది ప్రతి ఉద్యమకాన్ని గొంతుకగా పనిచేస్తుంది. ప్రతి ఉద్యమకానికి అర్థమైపోయింది. ఈ చిల్లర చిల్లర రాజకీయాలు చేసే చిల్లరగాళ్ళ గురించి ప్రతి ఒక్కరికి అర్థమైపోయింది. మన ఫోరంలో కూడా కొంతమంది చిల్లరగాళ్ళు తయారయ్యారు. వాళ్ళు ఏంటంటే మనతోనే ఉంటూ మన మీద కుట్రలు చేశారు. చేసిన వాళ్ళు మాయమైపోతున్నారు. ఆల్రెడీ ఒక జిల్లా మాయమైపోయింది, ఇంకో జిల్లా వాళ్ళు కూడా మాయమైపో కాబోతున్నారు. నేను ఒకటే గంటా పోయే చెప్తున్నాను, మేము నిస్వార్థంగా పనిచేస్తున్నాం. చిల్లర చిల్లర రాజకీయాలు చేసేటోళ్ళం కాదు, నిత్యం కష్టపడేటోళ్ళం. ఏదో ఫోటో ఇచ్చి ఫోటోలు దిగి ఏదో ఉద్యమం చేస్తున్నాం అనేటోళ్ళం కాదు. మొన్న శనివారం దాదాపు నాలుగు వందల కిలోమీటర్ తిరిగి వచ్చినాం, నల్గొండల యాత్ర, సూర్యాపేట మీటింగ్ వచ్చి. ఇవాళ రెండు వందల కిలోమీటర్ జనగామకి పోయి రావటం జరిగింది. అంటే నిత్యం కష్టపడే వాళ్ళం మేము, కానీ ఏమి కష్టపడకుండా ఫోటో పెట్టి ఏదో ఉద్యమాలు చేసేటోళ్ళం కాదు. కాకపోతే కొన్ని చీడ పురుగులు ఉన్నాయి మన తెలంగాణ ఉద్యమకారుల ఫోరంలో కూడా. ఆ చీడ పురుగులను కూడా బయటికి పంపిస్తాం, తొందరగా మాకండి. ఇవాళ ఉద్యమకారుల గొంతుక అంటే తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఇవాళ ఒకటే పటాపంచలు అయిపోయింది. ఎన్ని సంఘాలు పెట్టించినా, డాక్టర్ చీమా శ్రీనివాస్ మీద వ్యక్తిగతంగా ఎన్ని తప్పుడు ప్రచారాలు చేసినా, జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కూడా ఎన్నో తప్పుడు ప్రచారాలు చేశారు. ప్రతి అంశాన్ని కూడా వ్యక్తిగతంగా తప్పుడు ప్రచారాలు చేశారు. చీమా శ్రీనివాస్ని పర్సనల్ టార్గెట్ చేశారు. అదేవిధంగా ఉద్యమకారుల ఫోరం మీద ఎన్నో తప్పుడు ప్రచారాలు చేశారు. ఇద్దరు ముగ్గురు లాగిర్రు, కానీ వాళ్ళ వల్ల కాలేదు. నిన్న కూడా ఏ లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి ఇలా మేమే ఉద్యమకారులకి అండగా అన్నట్టు చూపెట్టుకుందాం చూసారు. ఏం లేదు, తుస్సుమన్నది పెట్టుమని ఐదు వందలు లేరు. ఇవాళ మనం వేలాది మందితో పెట్టినాం, ప్లీనరీ వేలాది మందితో పెట్టినాం. ఇవాళ ఉద్యమకాల ఫోరం అంటే ఏదో చూపెట్టింది ఇవాళ, అంతేగాని ఐదు వందలు అంట ఒక్కొక్కరికి ఐదు వందలు ఇస్తే లొల్లి అయినాయి. అక్కడ మాకు ఐదు వందలు ఇస్తా అన్నారు, తీసుకొచ్చారు, మాకు పైసలు లేదని లొల్లి చేసిర్రు. అంటే అర్థం చేసుకోండి, ఇవాళ మనం ఎవరికి రూపాయి ఇవ్వలేదు. అదే నా స్టేట్మెంట్ పెట్టిన. ఇవాళ ఉద్యమకాల ఫోరం ఉద్యమకాల గుంటూరు ఉద్యమకారుల గుండెల్లో ఉన్నది. మనము రాబోయే రోజుల్లో వేలాది మంది వస్తున్నారు మనకి. అందుకే యాభై వేల మందితో మనము త్వరలో మీటింగ్ పెట్టబోతున్నాం. అంటే రేవంత్ రెడ్డి గారు నెరవేర్చకపోతే, రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీ నెరవేరిస్తే రేవంత్ రెడ్డి గారి కృతజ్ఞత సభ పెడతాం. స్వయాన రేవంత్ రెడ్డి గారిని తీసుకొచ్చి మన ఉద్యమ నాయకుడు పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వంలో మనం చేస్తాం. కాబట్టి దయచేసి ప్రతి ఉద్యమకాల ఫోరం నాయకుడు నాయకుడు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, తొందరగా రమాకండి. వీళ్ళకి అవగాహన లేని వాళ్ళు పోతారు, పోనీయండి, వాళ్ళు కాలగర్భంలో కలిసిపోయారు, ఆల్రెడీ కలిసిపోయారు.
మనం వాళ్ళని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇలా వందలాది మంది మనకి మద్దతుగా వస్తున్నారు ఉద్యమకారులు. మన కార్యాచరణ ఈ శనివారం మానుకోట పోతున్నాం, చలో మానుకోట, అది కూడా వందలాది మందితో చేయబోతున్నాం. కాబట్టి ఎవరు కూడా ఈ నిన్నటితో మొత్తం క్లోజ్ అయిపోయింది, చాప్టర్ క్లోజ్. శనివారంతో మొత్తం క్లోజ్ అయిపోయింది. ఏదో అనుకున్నారంతా మేము లక్షలాది రూపాయలు పెట్టి చేస్తే ఏదో హైజాక్ చేద్దాం అనుకున్నారు, కానీ లక్షలాది కాదు కోట్లు పెట్టినా కానీ పది మంది రారు వాళ్ళకి. కాబట్టి ఇలా ఉద్యమకాల ఫోరంలో కూడా ఇద్దరు ముగ్గురు చెప్తున్నాం, మీరు మీ భ్రమను వదులుకోండి, మీరు నథింగ్, మిమ్మల్ని చూసి ఎవరు రావట్లేదు, ఉద్యమకాల ఫోరం చూసి వస్తారు తప్పితే మీరేదో గొప్ప గొప్ప అనుకుంటే గొప్ప కాదు. ఇవాళ చీమ శ్రీనివాస్ కూడా గొప్ప కాదు, తెలంగాణ ఉద్యమకాల ఫోరం ద్వారానే చీమ శ్రీనివాస్ కూడా పేరు. కాబట్టి దయచేసి అందరు కూడా గట్టిగా పనిచేద్దాం, మేము విశ్రమించేది లేదు. ఉద్యమకాలకు అంచిన అంశాలు పరిష్కారం అయ్యే వరకు పోరాటం చేస్తాం. పరిష్కారం కాకపోతే లక్షలాది మందితో హైదరాబాద్ ముట్టడిస్తాం. Thank you. Telangana ఉద్యమకాల ఫోరం నాయకులు నాయకులందరికీ, కళాకారులకి, ఉద్యమకారులందరికీ ఉద్యమ నమస్కారాలు. మిత్రులారా, ఇప్పుడే జనగామలో దీక్షలు ముగించుకొని ఇంటికి రావడం జరిగింది. అయితే ఈ సందర్భంగా ఒక శుభవార్త ఏంటంటే, శుభవార్త మీ అందరికీ తెలుసు, శుభవార్త కాదు కానీ ఇలా తెలంగాణ ఉద్యమకారుల ఫోరాన్ని అనగదొక్కాలని, హైజాక్ చేద్దామని లక్షల కోట్లు ఖర్చు పెట్టినా కానీ ఒక ఐదు వందల మంది కూడా రాలే. పాపం ఎన్నో లక్షలు ఖర్చు పెట్టారు, ఎందుకు రాలేదు అంటే ఉద్యమకారులు తెలుసు ఎవరు ఉద్యమకారుల కోసం పనిచేస్తారో. ఉద్యమకారుల కోసం ఎనిమిది సంవత్సరాలు మనం పనిచేస్తుంటే కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టిన తర్వాత, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కొత్త కొత్త సంఘాలను పుట్టించి ఇవాళ ఉద్యమకాల అంశము ఎజెండా మారిన తర్వాత ప్రతి ఒక్క రాజకీయ పార్టీ మాట్లాడుతున్న సందర్భంలో మన యొక్క హరిహర కళాభవన్లో వేలాది మంది ఉద్యమకారులు వచ్చిన తర్వాత ఎన్నో కుట్రలు, చాలా మంది తెలుసు కుట్రలు, కానీ కొంతమంది ఇక్కడ ఉద్యమకారుల ఫోరాన్ని పేరు వస్తుందని చాలా కుట్రలు చేసి ఇవాళ నిన్న అంటే పేరు చెప్పడం కాదు కానీ లక్షల కోట్లు వెదజల్లినా కానీ ఐదు వందల మంది రాలే, పిడికెడు మంది రాలే. అక్కడ మనం వరంగల్లో పెట్టిన మీటింగ్ అంత లేరు, అసలు మన మీటింగ్తో పోల్చడానికి కూడా లేదు. ఎందుకు ఇంత గర్వంగా చెప్తున్నాము అంటే ఇలా ఉద్యమకారుల ఫోరం అనేది ప్రతి ఉద్యమకాన్ని గొంతుకగా పనిచేస్తుంది. ప్రతి ఉద్యమకానికి అర్థమైపోయింది ఈ చిల్లర చిల్లర రాజకీయాలు చేసే చిల్లరగాళ్ళ గురించి ప్రతి ఒక్కరికి అర్థమైపోయింది. మన ఫోరంలో కూడా కొంతమంది చిల్లరగాళ్ళు తయారయ్యారు.
వాళ్ళు ఏంటంటే మనతోనే ఉంటూ మన మీద కుట్రలు చేశారు. చేసిన వాళ్ళు మాయమైపోతున్నారు. ఆల్రెడీ ఒక జిల్లా మాయమైపోయింది, ఇంకో జిల్లా వాళ్ళు కూడా మాయమైపో కాబోతున్నారు. నేను ఒకటే గంటా పోయే చెప్తున్నాం, మేము నిస్వార్థంగా పనిచేస్తున్నాం. చిల్లర చిల్లర రాజకీయ చేసేటోళ్ళం కాదు, నిత్యం కష్టపడేటోళ్ళం. ఏదో ఫోటో ఇచ్చి ఫోటోలు దిగి ఏదో ఉద్యమం చేస్తున్నాం అనేటోళ్ళం కాదు. మొన్న శనివారం దాదాపు నాలుగు వందల కిలోమీటర్ తిరిగి వచ్చినాం. నల్గొండలో యాత్ర, సూర్యాపేట మీటింగ్ వచ్చి ఇవాళ రెండు వందల కిలోమీటర్ జనగామకి పోయి రావటం జరిగింది. అంటే నిత్యం కష్టపడే వాళ్ళం మేము, కానీ ఏమి కష్టపడకుండా ఫోటో పెట్టి ఏదో ఉద్యమాలు చేసేటోళ్ళం కాదు. కాకపోతే కొన్ని చీడ పురుగులు ఉన్నాయి మన తెలంగాణ ఉద్యమకారుల ఫోరంలో కూడా. ఆ చీడ పురుగులను కూడా బయటికి పంపిస్తాం, తొందరగా మాకండి. ఇవాళ ఉద్యమకారుల గొంతుక అంటే తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఇవాళ ఒకటే పటాపంచలు అయిపోయింది. ఎన్ని సంఘాలు పెట్టించినా, డాక్టర్ చీమా శ్రీనివాస్ మీద వ్యక్తిగతంగా ఎన్ని తప్పుడు ప్రచారాలు చేసినా, జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కూడా ఎన్నో తప్పుడు ప్రచారాలు చేశారు. ప్రతి అంశాన్ని కూడా వ్యక్తిగతంగా తప్పుడు ప్రచారాలు చేశారు. చీమా శ్రీనివాస్ని పర్సనల్ టార్గెట్ చేశారు. అదేవిధంగా ఉద్యమకారుల ఫోరం మీద ఎన్నో తప్పుడు ప్రచారాలు చేశారు. ఇద్దరు ముగ్గురు లాగిర్రు, కానీ వాళ్ళ వల్ల కాలేదు. నిన్న కూడా ఏ లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి ఇలా మేమే ఉద్యమకారులకి అండగా అన్నట్టు చూపెట్టుకుందాం చూసారు. ఏం లేదు, తుస్సుమన్నది పెట్టుమని ఐదు వందలు లేరు. ఇవాళ మనం వేలాది మందితో పెట్టినాం, ప్లీనరీ వేలాది మందితో పెట్టినాం. ఇవాళ ఉద్యమకాల ఫోరం అంటే ఏదో చూపెట్టింది కదా, అంతేగాని ఐదు వందలు అంట ఒక్కొక్కరికి ఐదు వందలు ఇస్తే లొల్లి అయినాయి. అక్కడ మాకు ఐదు వందలు ఇస్తా అన్నారు, తీసుకొచ్చారు, మాకు పైసలు లేదని లొల్లి చేసిర్రు. అంటే అర్థం చేసుకోండి, ఇవాళ మనం ఎవరికి రూపాయి ఇవ్వలేదు. అదే నా స్టేట్మెంట్ పెట్టిన. ఇవాళ ఉద్యమకాల ఫోరం ఉద్యమకాల గుంటూరు ఉద్యమకారుల గుండెల్లో ఉన్నది. మనము రాబోయే రోజుల్లో వేలాది మంది వస్తున్నారు మనకి. అందుకే యాభై వేల మందితో మనము త్వరలో మీటింగ్ పెట్టబోతున్నాం. అంటే రేవంత్ రెడ్డి గారు నెరవేర్చకపోతే, రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీ నెరవేరిస్తే రేవంత్ రెడ్డి గారి కృతజ్ఞత సభ పెడతాం. స్వయాన రేవంత్ రెడ్డి గారిని తీసుకొచ్చి మన ఉద్యమ నాయకుడు పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వంలో మనం చేస్తాం. కాబట్టి దయచేసి ప్రతి ఉద్యమకారుల ఫోరం నాయకుడు నాయకుడు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, తొందరగా రమాకండి. వీళ్ళకి అవగాహన లేని వాళ్ళు పోతారు, పోనీయండి, వాళ్ళు కాలగర్భంలో కలిసిపోయారు, ఆల్రెడీ కలిసిపోయారు. మనం వాళ్ళు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇలా వందలాది మంది మనకి మద్దతుగా వస్తున్నారు ఉద్యమకారులు. మన కార్యాచరణ ఈ శనివారం మానుకోట పోతున్నాం, చలో మానుకోట, అది కూడా వందలాది మందితో చేయబోతున్నాం. కాబట్టి ఎవరు కూడా ఈ నిన్నటితో మొత్తం క్లోజ్ అయిపోయింది, చాప్టర్ క్లోజ్. శనివారంతో మొత్తం క్లోజ్ అయిపోయింది. ఏదో అనుకున్నారంతా మేము లక్షలాది రూపాయలు పెట్టి చేస్తే ఏదో హైజాక్ చేద్దాం అనుకున్నారు, కానీ లక్షలాది కాదు కోట్లు పెట్టినా కానీ పది మంది రారు వాళ్ళకి.
కాబట్టి ఇలా ఉద్యమకాల ఫోరంలో కూడా ఇద్దరు ముగ్గురు చెప్తున్నాం, మీరు మీ భ్రమను వదులుకోండి, మీరు నథింగ్, మిమ్మల్ని చూసి ఎవరు రావట్లేదు, ఉద్యమకాల ఫోరం చూసి వస్తారు తప్పితే మీరేదో గొప్ప గొప్ప అనుకుంటే గొప్ప కాదు. ఇవాళ చీమ శ్రీనివాస్ కూడా గొప్ప కాదు, తెలంగాణ ఉద్యమకాల ఫోరం ద్వారానే చీమ శ్రీనివాస్ కూడా పేరు. కాబట్టి దయచేసి అందరు కూడా గట్టిగా పనిచేద్దాం. తెలంగాణ ఉద్యమకాల ఫోరం నాయకులు నాయకులందరికీ, కళాకారులకి, ఉద్యమకారులందరికీ ఉద్యమ నమస్కారాలు. మిత్రులారా, ఇప్పుడే జనగామలో దీక్షలు ముగించుకొని ఇంటికి రావడం జరిగింది. అయితే ఈ సందర్భంగా ఒక శుభవార్త ఏంటంటే, శుభవార్త మీ అందరికీ తెలుసు, శుభవార్త కాదు కానీ ఇలా తెలంగాణ ఉద్యమకారుల ఫోరాన్ని అనగదొక్కాలని, హైజాక్ చేద్దామని లక్షల కోట్లు ఖర్చు పెట్టినా కానీ ఒక ఐదు వందల మంది కూడా రాలే. పాపం ఎన్నో లక్షలు ఖర్చు పెట్టారు. ఎందుకు రాలేదు అంటే ఉద్యమకారులు తెలుసు ఎవరు ఉద్యమకారుల కోసం పనిచేస్తారు. ఉద్యమకారుల కోసం ఎనిమిది సంవత్సరాలు మనం పనిచేస్తుంటే కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టిన తర్వాత, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కొత్త కొత్త సంఘాలను పుట్టించి ఇవాళ ఉద్యమకాల అంశము ఎజెండా మారిన తర్వాత ప్రతి ఒక్క రాజకీయ పార్టీ మాట్లాడుతున్న సందర్భంలో మన యొక్క హరిహర కళాభవన్లో వేలాది మంది ఉద్యమకారులు వచ్చిన తర్వాత ఎన్నో కుట్రలు, చాలా మంది తెలుసు కుట్రలు, కానీ కొంతమంది ఇక్కడ ఉద్యమకారుల ఫోరాన్ని పేరు వస్తుందని చాలా కుట్రలు చేసి ఇవాళ నిన్న అంటే పేరు చెప్పడం కాదు కానీ లక్షల కోట్లు వెదజల్లినా కానీ ఐదు వందల మంది రాలే, పిడికెడు మంది రాలే. అక్కడ మనం వరంగల్లో పెట్టిన మీటింగ్ అంత లేరు, అసలు మన మీటింగ్తో పోల్చడానికి కూడా లేదు. ఎందుకు ఇంత గర్వంగా చెప్తున్నాము అంటే ఇలా ఉద్యమకారుల ఫోరం అనేది ప్రతి ఉద్యమకాన్ని గొంతుకగా పనిచేస్తుంది. ప్రతి ఉద్యమకానికి అర్థమైపోయింది ఈ చిల్లర చిల్లర రాజకీయాలు చేసే చిల్లరగాళ్ళ గురించి ప్రతి ఒక్కరు అర్థమైపోయింది. మన ఫోరంలో కూడా కొంతమంది చిల్లరగాళ్ళు తయారయ్యారు. వాళ్ళు ఏంటంటే మనతోనే ఉంటూ మన మీద కుట్రలు చేశారు. చేసిన వాళ్ళు మాయమైపోతున్నారు. ఆల్రెడీ ఒక జిల్లా మాయమైపోయింది, ఇంకో జిల్లా వాళ్ళు కూడా మాయమైపో కాబోతున్నారు. నేను ఒకటే గంటా పోయే చెప్తున్నాను, మేము నిస్వార్థంగా పనిచేస్తున్నాం, చిల్లర చిల్లర రాజకీయాలు చేసేటోళ్ళం కాదు, నిత్యం కష్టపడేటోళ్ళం. ఏదో ఫోటో ఇచ్చి ఫోటోలు దిగి ఏదో ఉద్యమం చేస్తున్నాం అనేటోళ్ళం కాదు. మొన్న శనివారం దాదాపు నాలుగు వందల కిలోమీటర్ తిరిగి వచ్చినాం, నల్గొండలో యాత్ర, సూర్యాపేట మీటింగ్ వచ్చి ఇవాళ రెండు వందల కిలోమీటర్ జనగామకి పోయి రావటం జరిగింది. అంటే నిత్యం కష్టపడే వాళ్ళం మేము, కానీ ఏమి కష్టపడకుండా ఫోటో పెట్టి ఏదో ఉద్యమాలు చేసేటోళ్ళం కాదు. కాకపోతే కొన్ని చీడ పురుగులు ఉన్నాయి మన తెలంగాణ ఉద్యమకారుల ఫోరంలో కూడా. ఆ చీడ పురుగులను కూడా బయటికి పంపిస్తాం, తొందరగా మాకండి. ఇవాళ ఉద్యమకారుల గొంతుక అంటే తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఇవాళ ఒకటే పటాపంచలు అయిపోయింది. ఎన్ని సంఘాలు పెట్టించినా, డాక్టర్ చీమా శ్రీనివాస్ మీద వ్యక్తిగతంగా ఎన్ని తప్పుడు ప్రచారాలు చేసినా, జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కూడా ఎన్నో తప్పుడు ప్రచారాలు చేశారు. ప్రతి అంశాన్ని కూడా వ్యక్తిగతంగా తప్పుడు ప్రచారాలు చేశారు. చీమా శ్రీనివాస్ని పర్సనల్ టార్గెట్ చేశారు. అదేవిధంగా ఉద్యమకారుల ఫోరం మీద ఎన్నో తప్పుడు ప్రచారాలు చేశారు. ఇద్దరు ముగ్గురు లాగిర్రు, కానీ వాళ్ళ వల్ల కాలేదు. నిన్న కూడా ఏ లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి ఇలా మేమే ఉద్యమకారులకి అండగా అన్నట్టు చూపెట్టుకుందాం చూసారు. ఏం లేదు, తుస్సుమన్నది పెట్టుమని ఐదు వందలు లేరు. ఇవాళ మనం వేలాది మందితో పెట్టినాం, ప్లీనరీ వేలాది మందితో పెట్టినాం. ఇవాళ ఉద్యమకాల ఫోరం అంటే ఏదో చూపెట్టినాం ఇవాళ, అంతేగాని ఐదు వందలు అంట ఒక్కొక్కరికి ఐదు వందలు ఇస్తే లొల్లి అయినాయి. అక్కడ మాకు ఐదు వందలు ఇస్తా అన్నారు, తీసుకొచ్చారు, మాకు పైసలు లేదని లొల్లి చేసిర్రు. అంటే అర్థం చేసుకోండి, ఇవాళ మనం ఎవ్వరికి రూపాయి ఇవ్వలేదు. అదే నా స్టేట్మెంట్ పెట్టిన. ఇవాళ ఉద్యమకాల ఫోరం ఉద్యమకాల గుంటూరు ఉద్యమకారుల గుండెల్లో ఉన్నది. మనము రాబోయే రోజుల్లో వేలాది మంది వస్తున్నారు మనకి. అందుకే యాభై వేల మందితో మనము త్వరలో మీటింగ్ పెట్టబోతున్నాం. అంటే రేవంత్ రెడ్డి గారు నెరవేర్చకపోతే, రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీ నెరవేరిస్తే రేవంత్ రెడ్డి గారి కృతజ్ఞత సభ పెడతాం. స్వయాన రేవంత్ రెడ్డి గారిని తీసుకొచ్చి మన ఉద్యమ నాయకుడు పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వంలో మనం చేస్తాం. కాబట్టి దయచేసి ప్రతి ఉద్యమకారుల ఫోరం నాయకుడు నాయకుడు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, తొందరగా రమాకండి. వీళ్ళకి అవగాహన లేని వాళ్ళు పోతారు, పోనీయండి, వాళ్ళు కాలగర్భంలో కలిసిపోయారు, ఆల్రెడీ కలిసిపోయారు. మనం వాళ్ళు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఎలా వందలాది మంది మనకి మద్దతుగా వస్తున్నారు ఉద్యమకారులు. మన కార్యాచరణ ఈ శనివారం మానుకోట పోతున్నాం, చలో మానుకోట, అది కూడా వందలాది మందితో చేయబోతున్నాం. కాబట్టి ఎవరు కూడా ఈ నిన్నటితో మొత్తం క్లోజ్ అయిపోయింది, చాప్టర్ క్లోజ్. శనివారంతో మొత్తం క్లోజ్ అయిపోయింది. ఏదో అనుకున్నారంతా మేము లక్షలాది రూపాయలు పెట్టి చేస్తే ఏదో హైజాక్ చేద్దాం అనుకున్నారు, కానీ లక్షలాది కాదు కోట్లు పెట్టినా కానీ పది మంది రారు వాళ్ళకి. కాబట్టి ఇలా ఉద్యమకాల ఫోరంలో కూడా ఇద్దరు ముగ్గురు చెప్తున్నాం, మీరు మీ భ్రమను వదులుకోండి, మీరు నథింగ్, మిమ్మల్ని చూసి ఎవరు రావట్లేదు, ఉద్యమకాల ఫోరం చూసి వస్తున్నారు తప్పితే మీరు ఏదో గొప్ప గొప్ప అనుకుంటే గొప్ప కాదు. ఇవాళ చీమా శ్రీనివాస్ కూడా గొప్ప కాదు, తెలంగాణ ఉద్యమకాల ఫోరం ద్వారానే చీమా శ్రీనివాస్ కూడా పేరు. కాబట్టి దయచేసి అందరు కూడా గట్టిగా పనిచేద్దాం, మేము విశ్రమించేది లేదు. ఉద్యమకారులకు ఇచ్చిన అంశాలు పరిష్కారం అయ్యే వరకు పోరాటం చేస్తాం. పరిష్కారం కాకపోతే లక్షలాది మందితో హైదరాబాద్ ముట్టడిస్తాం. Thank you.
ఈ కార్యక్రమానికి తమ సాంస్కృతిక బృందంతో ఇక్కడికి విచ్చేసినటువంటి అరుణోదయ మిత్రులకు మరొకసారి ధన్యవాదాలు. ఒక్కసారి వేదికకు పరిచయం కావాలి, మీతోటి ఈ పాట స్టార్ట్ అవుతుంది, తర్వాత కళా బృందాలు ఉంటాయి.
టి తెలంగాణ ప్రజాఫ్రంట్ కావలి యాదగిరన్న రాష్ట్ర నాయకులు వేదిక మీదకి రావాలి. అలాగే ధూమ్ధామ్ నాయకులు, చాలా సీనియర్ నాయకులు శేఖరన్న వేదిక మీదకి రావాలి. అయితే మిగతా వక్తలు వచ్చేవాళ్ళు చాలా మంది ఉన్నారు. ట్రాఫిక్ జామ్ వల్ల, టోల్ గేట్ల వల్ల సభికులు వచ్చేవాళ్ళు ఉన్నారు, వక్తలు ఉన్నారు. కాబట్టి ఈలోపు మన అరుణోదయ వాళ్ళు అలా సమయాన్ని దృష్టిలో పెట్టుకొని మీ ప్రదర్శన ఐదు నిమిషాల ఆరు నిమిషాలు చేయండి. దీని తర్వాత వెంకటాచార్య బృందం రెడీగా ఉండాలి. ధర్మార్జున అన్న పీజేఎస్ రాష్ట్ర నాయకులు వేదిక మీదకి రావాలి ప్లీజ్. డాక్టర్ చెరుకు సుధాకర్ అన్న వేదిక మీదకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.